Cinema కోసం బాహుబలి లాంటి ఒక historical film you know they have come up with. So there was no second thoughts. And of course Hotstar మన కంట్రీలో మాత్రమే కాదు, world throughout people watch Hotstar and ఒక you know it's the biggest platform in our country. So నాకు చాలా ఇంపార్టెంట్ ఉంది ఈ combination to even accept this role. And తర్వాత నా రోల్, ప్రొటాగనిస్ట్ రోల్ నాకు చాలా నచ్చింది. So it was all a great combination.
జనరల్గా ఏంటంటే మూవీస్ అనేది మీరు కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటికి. అప్పుడంటే అప్పుడెప్పుడో కాదు, <laughs> రీసెంట్ టైమ్స్లోనే. కానీ ఒక వెబ్ సిరీస్ అనేసరికి ఇప్పుడు ఎంత పెద్ద యాక్టర్స్ అయినా కానీ వెబ్ సిరీస్ అనేసరికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ మీకేమన్నా ఒక అపోహ లాంటివి ఏమైనా ఉంటాయా, మూవీస్ చేస్తూ వెబ్ సిరీస్ చేస్తే మేబీ మూవీస్లో ఛాన్సెస్ తగ్గిపోతాయేమో అని చెప్పేసి?
No no not all.
అసలు
because నాకు చాలా ఓటీటీ ఆఫర్స్ వచ్చింది, కానీ నేను యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే నా I was waiting for the right offer. And like I said, this is produced by Prasad Devineni and Shobu sir. So it was you know the most like respected producers in the industry, and of course that's why I accepted this mm. with Hotstar and everything. Uh, but I never thought that O T T చేస్తే మూవీ ఆఫర్స్ రాదు, అలాంటి ఏ- ఏమీ లేదు. ఇప్పుడు చాలా మైండ్ సెట్ చేంజ్ అయింది. There is no like restrictions or boundaries. మీరు ఫిల్ము చే చేసుకోవచ్చు, వెబ్ సిరీస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చేసుకో. దానికి వచ్చేసరికి ఏంటంటే నేను ఫస్ట్ ఒక టూ ఫిల్మ్స్ చేసిన తర్వాత you know ఒక ఓటీటీ ప్రాజెక్ట్ చేశాను నేను, కుడి ఎడమైతే అని చెప్పి. So that was my first O T T break అనమాట. సో దానివల్ల దట్ ఆ ప్రాజెక్ట్ కోటబొమ్మాళి అని ఒక ఫిలిం తీసుకొచ్చింది.
ఓకే, ఎస్.
సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే you just have to show your work outside. ఎవరికైనా నచ్చితే ఆ ప్లాట్ఫామ్తో సంబంధం లేదు, ఎక్కడ వస్తుంది, ఓటీటీలో వస్తుందా లేకపోతే థియేట్రికల్ అన్నది ఏం లేదు, ఆడియన్కి నచ్చుతుందా, ఆ, ఎవరైనా ఎవరి ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళకి మీరు ఇష్ట ఇష్టపడుతున్నారు మిమ్మల్ని, అది సరిపోద్ది. ఆ బ్యారియర్స్ అన్నవి లేవని అయితే నేను బిలీవ్ చేస్తాను. అండ్ then డెఫినెట్గా here after కూడా నా career is gonna be like that. అంటే ఒక ఓటీటీ ప్రాజెక్ట్ చేస్తా, థియేట్రికల్ ప్రాజెక్ట్ చేస్తా. So I'm happy this way. And you know content అన్నది ఎక్కడ బాగుంటే అందులో I just wanna you know be there. అదే.
రాహుల్ గారు, ఇండస్ట్రీకి వచ్చి కొద్ది కాలంలోనే చాలా బిజీ అయ్యారు కదా మీరు?
పర్లేదండి, ఏదో.
పర్లేదు పర్లేదు కాదు, బాగానే బిజీ అయ్యారు. ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది, మిమ్మల్ని ఇండస్ట్రీలో అందరు రాహుల్ గానే చూస్తున్నారా లేకపోతే రాహుల్ విజయ్గా చూస్తున్నారా?
చాలా మందికి తెలియదు బయట, యాక్చువల్ రాహుల్గానే చూస్తారు.
ఓ, చాలా మందికి తెలీదా?
ఆ, నాన్నగారు కూడా ఇండస్ట్రీ నుంచి అని చెప్పేసి తెలియదు ఎవరికి, because నేను ఇనిషియల్గా ఫస్ట్ ఫిలిం సొంతంగా చేసుకున్నా కూడా, అండ్ then అప్పటి నుంచే బయట ఆడిషన్స్ అని ఇవన్నీ ఇలా తిరుగుతూ అలాగే ఆపర్చునిటీస్ అన్ని క్రాక్ చేసుకుంటూ వచ్చాను. అండ్ అందుకే చాలా మందికి తెలియదు ఇప్పటికి. ఇండస్ట్రీలో కొంతమందికి తెలుసు కానీ బయట అసలు ఎవరికి తెలియదు, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కూడా తెలియదు that my father is stunt stunt master అని. So
Yes yes we know, he's very famous.
Yeah
చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులతో సార్ వర్క్ చేసి ఉన్నారు. అండ్ అంటే మీరు ఎప్పుడైనా జనరల్గా ఎప్పుడైనా మీరు చెప్పడం జరుగుతుందా మా ఫాదర్ సో అండ్ సో అని చెప్పేసేసి?
లేదండి, I don't discuss అసలు.
లేదా?
అంటే ఒకవేళ టాపిక్ వస్తే ఏం చేస్తుంటారంటే అప్పుడు మాట్లాడడం తప్పితే I don't have that conversation at all.
Okay, so మీ సొంత కాళ్ళ మీదే మీరు అలాంటి కాన్సెప్టా?
Yeah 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 బట్ then అంటే అది ఉంటుంది ఆబ్వియస్గా, ఎవరికైనా అదే అలాగే గ్రో అవ్వాలని ఉంటుంది.
Yes yes
But sometimes you know when your shadow is bigger than you, ఆ నీడ్ నుంచి బయటకు వచ్చేదానికి టైం పడుతుంది కొంచెం.
ఎస్.
సో అందుకని I'm just trying to come out of that shadow. I hope you know some day <laughs> I will.
Okay. And అసలు మీ అంటే జనరల్గా మీ ఇద్దరిని కామన్గా అడుగుతున్నాను ఈ క్వశ్చన్. షూటింగ్ స్పాట్ అంటే చాలా షూట్ చేశారు కదా మీరు ఈ Yakshini గురించి, ఏమన్నా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగాయా? ఎవ్రీడే ఫన్నే అని చెప్పకండి, ఏదైనా గుర్తుండిపోయేలాగా.
Everything was చాలా సీరియస్గా పోయింది షూట్.
అవునా?
సో టైమే టైమే
Funny scenes scenes enjoy చేసాం. ఫన్నీ సీన్స్ అలా scenes scenes
ఆ funny scenes చీ funny scenes enjoy చేసాం.
చాలా హెల్ప్ చేస్తున్నారు మీకు రాహుల్ గారు. షూట్లో ఉన్నప్పుడు కూడా మాక్సిమం ప్రామ్ అంటే ఏమన్నా అక్కడక్కడ ప్రాంప్టింగ్ ఇవ్వడం.
లేదు లేదు, షూ షూట్లో మ్యామ్ దగ్గర ఒక బుక్ ఉంటుందండి,
మ్యామ్
Vedhika దగ్గర ఒక బుక్ ఉంటుంది. అందులో ఏంటంటే లైన్స్ అన్నీ ఆవిడ రాసుకొని ఉంటారు అనమాట. సో ప్రతి డైలాగ్ మీరు ఇలాగా యాక్షన్ అనేసరికి మొత్తం టపటపట అని చెప్పేస్తూ ఉంటారు కరెక్ట్గా, వర్డ్ టు వర్డ్ మిస్ కాకుండా.
ఇప్పుడు వరకు
నేను కనీసం అప్పుడప్పుడు నాది ఏమంటాం సొంతంగా ఒకటి వేసుకోవడం లేకపోతే లేపేయడం అయ్యేది, కానీ ఫ్లోలో ఆవిడ మాత్రం చాలా ప్రిపేర్డ్గా ఉండేవాళ్ళు.
మీ అంటే తెలుగు అమ్మాయి కాదు కదా, మినిమం ఎన్ని టేక్స్ తీసుకునేవారు?
అది ఏం లేదండి, మా అయితే ఒకటి రెండు అంతే.
అవునా?
నేనే అడుగుతాను, ఇంకా ఒక టేక్ ప్లీజ్ ప్లీజ్ అని.
బెటర్మెంట్ ఒక
చూసారా, ఆవిడ ముని మూవీతో వచ్చి చాలామంది హీరోయిన్స్ రెండు మూడేళ్లకే అలా వెళ్ళిపోతుంటే ఈవిడ ఇంకా కంటిన్యూ చేస్తూ లీడింగ్లో ఉన్నారంటే maybe that is the quality ఏమో కదా.
అంతే అండి, very hard very hard work.
Thank you so much. అలా అలాగే ఉండాలి, because if you're not wanting to better and grow and give your best, nobody is going to last for long. If you're lazy, then you know your career also will be that short.